విద్యుత్ ఘాతానికి గురైన లైన్మెన్ సురేష్ నాయక్కి న్యాయం చేయాలి. రాచర్ల మండలం అనుమలవీడు గ్రామంలో ఈ నెల పంతొమ్మిదో తేదీన జరిగిన సంఘటనలో విద్యుత్ ప్రమాదానికి గురైన జూనియర్ లైన్మెన్ సురేష్ నాయక్ కుటుంబానికి తగిన న్యాయం చేయాలంటూ విద్యుత్ ప్రమాదం సంభవించడానికి కారకులైన షిఫ్ట్ ఆపరేటర్ సురేష్ని చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బాధితుడు సురేష్ నాయక్ తల్లిదండ్రులు, బంధువులు శుక్రవారం గిద్దలూరు ఏపీసీపీడీసీఎల్ ఏడీఈ కార్యాలయం నందు ఏడీఈని చుట్టుముట్టారు. వివరాల్లోకి వెళ్తే అనుమలవీడు సచివాలయ energy assistant junior linemen Suresh Naik ఈ నెల పంతొమ్మిదిన అనుమలవీడు చెరువు కట్ట దగ్గర పొలం విద్యుత్ స్తంభం ఎక్కి మరమ్మతులు చేస్తుండగా విద్యుత్ సరఫరా అయ్యి తీవ్ర గాయాల పాలయ్యాడు. కర్నూలులో ప్రైవేటు హాస్పిటల్లో చికిత్స పొందుతున్న క్షతగాత్రుడు సురేష్ నాయక్కి కుడికాలు, కుడి చెయ్యి తొలగించబడింది. విద్యుత్ అధికారులు తప్పుడు రిపోర్టు రాస్తున్నారని, షిఫ్ట్ ఆపరేటర్ ఎల్లా సురేష్ నిర్లక్ష్యం కారణం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని, కొంతమంది విద్యుత్ అధికారులు సచివాలయంలో పనిచేస్తున్న జేఎల్ఎం ఉద్యోగులకి జాబు చార్టు ప్రకారం కాకుండా తమ ఇష్ట ప్రకారం లైన్మెన్లకి సంబంధం లేని పనులు చేయించడం వల్ల ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని, కాబట్టి ఎల్లా సురేష్ని విధుల నుంచి తొలగించి అతనిపై వెంటనే కేసు నమోదు చేసి తమకు న్యాయం చేయాలని సురేష్ నాయక్ తల్లిదండ్రులు, బంధుమిత్రులు ఏడీఈ శేషగిరిరావుని చుట్టుముట్టి డిమాండ్ చేశారు. సమాచారం అందుకున్న Giddalur urban C I Y V Somaiah, Racharla, Giddalur ఎస్ఐలు, పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని ఎలాంటి గొడవలు జరగకుండా చర్యలు తీసుకున్నారు. సిఐ వైవి సోమయ్యపై అధికారులతో మాట్లాడి బాధితులకు న్యాయం చేస్తామని బాధిత కుటుంబానికి హామీ ఇచ్చారు. ఏపీసీపీడీసీఎల్ ఏడీఈ శేషగిరిరావు బాధితుడు సురేష్కి విద్యుత్ శాఖ ద్వారా సహాయం అందిస్తామని, విచారణ జరిపి సంబంధిత బాధితుల్ని షిఫ్ట్ ఆపరేటర్ సురేష్పై తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
మా తమ్ముడు రాతుల సురేష్ నాయక్ అనే మా తమ్ముడు జేఎల్ఎం గా పంచాయత్ సెక్రటరీగా పంచాయతీ సచివాలయంలో జేఎల్ఎం గా గత ఐదు సంవత్సరాలుగా జాబ్ నిర్వహిస్తున్నాడు. ఈ కరెంటు ఏఈ గారి వల్ల మా తమ్ముడిని నిర్లక్ష్యం చేసి అతని డ్యూటీల పట్ల అతనికి ఉన్న పరిధి జాబ్ చార్ట్ పరిధిని మించి సీనియర్ లైన్ మ్యాన్ చేయాల్సిన లెవెన్ కేఎం ట్రాన్స్ఫార్మర్లు కూడా మా తమ్ముడి చేత వర్క్ చేయించి గత ఆరు సంవత్సరాల నుంచి టార్చర్ గా అనుభవిస్తూ ఎస్టీ ఏక ఒకే కారణం ఎస్టీ అనే అబ్బాయి వల్ల అనే క్యాస్ట్ ఫీలింగ్ తోటి ప్రతిదీ తన పరిధిలోకి వచ్చిన పనిని మొత్తాన్ని అదర్ పని వచ్చినా కానీ అతని మీదకి తీసుకొని అతని నిర్లక్ష్యం వల్ల మా తమ్ముడికి ఈరోజు జరిగింది. అతను తీసుకో మేము మేము ఎస్టీ అని చెప్పి గవర్నమెంట్ మేము మాకున్న నాలెడ్జ్ ప్రకారం మేము గవర్నమెంట్ ఆర్డర్ కూడా తెచ్చుకొని మా ఆ టార్చర్ తట్టుకోలేక వేరే చోటికి ట్రాన్స్ఫర్ తెచ్చుకున్నా కానీ కేవలం ఎస్టీ అనే అబ్బాయి తోటి ఇతను రిలీవ్ చేయక ఆరు నెలల నుంచి నా తమ్ముడిని పెట్టిన టార్చరు అతలాకుతలమైన మామూలు చెప్పుకునే స్థితి కాదు. అదే రోజు మా ఒక రైతు, చిన్నకారు సన్నకారు రైతుకి ట్రాన్స్ఫార్మర్ ప్రాబ్లం అని చెప్పి అతని ఇతని మంచితనం కోసం తీసుకెళ్లి ఆ ట్రాన్స్ఫారంలో ఎల్సీ అనే ఎల్సీ ఇవ్వడం ఇవ్వకుండా ఆ షిఫ్ట్ ఆప్టర్ అనే సురేష్, ఎల్ల సురేష్ అనే అతను ఎక్కడో రైల్వే స్టేషన్ వాళ్ళ బంధువులను ఎక్కించుకుంటా ఎల్సీ ఇవ్వండి అని వాళ్ళ డైలీ కొలిగ్గే డైలీ కొలిగ్నే అంత మోసం చేశారు. అతను రైల్వే స్టేషన్ లో ఉండి ఏరే వాళ్ళని షిఫ్ట్ ఆప్టర్ దగ్గర పెట్టి ఆ లైన్ మ్యాన్ గా ఆ అసలు జేఎల్ఎం కు ఆ డ్యూటీస్ లేవు. యాజ్ ఏ జేఎల్ఎం గా అతను వచ్చేసి లెవెన్ కేఎం ఎక్కే జాబ్ చార్ట్ లేదు. కానీ ఈ ఏఈ గారి వల్ల ఈ పరిధి మాకు, ఈ స్థితి మాకు వచ్చింది. ఈ ఎల్లా సురేష్ అనే అతను ఎక్కడో ఉండి షిఫ్ట్ ఆర్డర్ని ఏరే వాళ్ళకి ఇచ్చి ఆ ఎల్సీ ఇచ్చాను అని లైన్ మీదకి ఎక్కి ఎక్కించిన తర్వాత వాళ్ళ లైన్ క్లియర్ చేసే పరిధిలో మళ్ళీ ఎల్సీ తీసేసి పవర్ ఇవ్వడం జరిగింది. ఆ పవర్ వల్ల మా తమ్ముడికి ఒకే చెయ్యి ఒక కాలు రిమూవ్ చేయడం జరిగింది.
తీసుకున్నాడంట
లాస్ట్ నా తమ్ముడికి పరిస్థితి రావడానికి కారణం ఈ ఏఈ గారు.
ఉన్నాడు. నిన్న నా కొడుకు చెల్లు తెచ్చి
ఇది ఒకటే కారణం. ఒక ten times ten times complete రాసిచ్చాం, ఒక్కసారి కూడా ఈ ఏఈ గారు కంప్లీట్ కనీసం యాక్సెప్టబుల్ చేయాలి. ఒకే కారణం, ఎస్టీ సుగాలి, మీరు సుగాలి, మీరు ఎస్టీలు, మీ పరిధి మేము తీసుకోము అని చెప్పేసి అది జరిగింది.
మీరిద్దరు కట్టుకొని రాత్రి నా కొడుకు ఒక లక్ష రూపాయలు ఇచ్చి నా కొడుకు ఏం నా కొడుకు ఎక్కిండా?
జరిగిన తర్వాత యాజ్ ఏ డిపార్ట్మెంట్ గా నేను కొలీగ్ గా వచ్చి ఏదైనా చేస్తారనుకుంటే చుట్టుపక్కల సచివాలయం పిల్లల పరిధిలో వాళ్ళు అమౌంట్ కలెక్ట్ చేస్తే డిపార్ట్మెంట్ తరపున నేను కలె తీసుకొచ్చానని చెప్పేసి మోసం చేసి మమ్మల్ని అమౌంట్ ఇస్తున్నాను, నీకు డిపార్ట్మెంట్ తరపున న్యాయం చేస్తానని చెప్పి లాస్ట్ కి మాకు న్యాయం చేయాల్సింది పోయి అతని అతని పక్క యాక్టివ్ ఉండి పాజిటివ్ తీసుకొని మా పైన మా తమ్ముడి పైన కేసు పెట్టి మళ్ళీ ఈ స్థితికి తీసుకొచ్చాడు.
మోసం చేసి నలుగురు వచ్చి వచ్చుగా రివర్స్ మాకే పెడుతుండ్రు. కాదు కాదు రివర్స్ మా అదే చెల్లుంటే నా కొడుకు అన్ని మంచిగా చెప్పిండ్రు.
ఆ ఈ ఏఈ గారి వల్ల మా తమ్ముడికి ఈ స్థితి వచ్చింది.
ఎవరు ఎవరు ఉండరు.
ఈ ఏఈ గారు పాజిటివ్ గా ఈ ఎస్టీ అనేది లేకుండా పాజిటివ్ గా మా తమ్ముని ఈయన తీసుకుని అంటే ఈ రోజు మా తమ్ముడికి ఆ స్థితి వచ్చేది కాదు. ఈ ఏఈ గారు మా మా తమ్ముడికి కారణం ఈ ఏఈ ఈ ఏఈ గారు ఈ ఏఈ గారు అతను ఎల్లా సురేష్ అనే అతను కక్ష కట్టి కక్ష కట్టి ఎర్లీ మార్నింగ్ సెవెన్ కి వానికి డ్యూటీ లేని టైంలో కూడా తీసుకెళ్లి వర్క్ చేయించి మా తమ్ముడిని ఈ రోజు ఈ స్థితికి తీసుకొచ్చిండు. కాబట్టి గవర్నమెంట్ మా తమ్ముడిని కాపాడవలసిందిగా మేము కోరుతున్నాము.
గారు సారు, లేకపోతే నిన్నటాల నుంచి సావు బతుకులలో ఉంటే రాత్రి డబ్బు పంపించినానంటే నా కొడుకు ఏం పంపించిండు సారు డబ్బులు? కాదు సారు, నా కొడుకు చెల్లుంటే అప్పుడే మీకే చేసు, అప్పుడే చెల్లు సగానికి తెచ్చి చెల్లు తెచ్చి ఈడ పెట్టిండ్రు అంటే సారు నా కొడుకు చెల్లు సాయం చేయాలి సారు నా కొడుకు ఇవాళ మాకు గవర్నమెంట్ మంచి మాకు న్యాయం జరగమని చెప్పండి. న్యాయం చేసి వచ్చి చేసిండ్ర మాకు ఏమన్నా మీరు? నిజాటికి రెండు రోజుల పొద్దు ఏమి న్యాయం చేసిండ్రు వచ్చి మాకు?
ఏ కాదు సారు, ఇవాళకి రెండు రోజుల పొద్దు నా కొడుకు తగిలి ఏమి న్యాయం చేసిండ్రు? ఏ కాని సార్, ఏం న్యాయం చేసాడు? కూకున్నాడు, తగులుతో తగిలిండు, వాళ్ళ పిల్లాడు మునిగినాడని కూకున్నాడు వచ్చి. నా ఉద్యోగం నేను బాగుండాలా, వాళ్ళ కొడుకు చచ్చిపోతే న్యాయం బాగా జరుగుతాదని కూకున్నాడా. తీసుకొని ఎక్కిండంట. ఎక్కి ఎల్చి తీసుకున్నాక తర్వాత ఎల్చి తీసుకున్నానికి మళ్ళీ కరెంట్ ఇడిచిండంట. చెల్లి ఏమనమ్మ నేను ఫోన్ చేస్తానని నా కొడుకు నిన్న నల్ల చెప్పిండు సారు. నాకు వెనక తెచ్చున్నారని మేమన్నాం సార్. గిద్దలూరు తనక చెల్లు తెచ్చిండ్రు, ఆఫీసులో పెట్టినామన్నారు సారు. మేము కలుసుకునేటరకు ఆఫీసుకు పెట్టినామన్నారు సారు. ఎల్చి తీసుకొని ఎక్కినామా, నేను ఎల్చి తీసుకొని ఎక్కిన ఎవరెవరు డ్యూటీలు ఉండరమ్మా, నేను డ్యూటీలో వాళ్ళందరికీ నేను చెబుతామా, నా చెల్లి ఏమన్నాడు సార్. నాకు అదే చెబుతున్నాడు సార్ నిన్న పొద్దుకులు. చెల్లు మటుకు వెనక తెచ్చున్నారని ఉన్నాం సార్ మేము. తర్వాత సగానికి పోయినాక ఎల్లు చెల్లు తీసుకుపోయి ఆఫీసులో పెట్టినామని చెప్పిండ్రు మాకు. అది
ఆ రోజు ఏడున్నాం మేము, ఎర్రగొండపాలెంలో ఉన్నాం. అయిన తర్వాత మళ్ళీ ఆడికి ఫోన్ చేశారు, వాళ్ళ నంబర్ నేను చెప్పేసి పరిస్థితి బాగలేదు దానికోసం అని చెప్పేసి అన్నారు సార్. అబ్బాయి అంటే మంచోడు సార్ నిజంగా అన్నారు. దాని ప్రకారం రిపోర్ట్ ఇచ్చారు. ఏది ఆడ విధంగా ఏం జరిగింది ఏం పూర్తిగా ఎంక్వైరీ చేసుకొని వస్తున్నాను ఇప్పుడు. మీరు అక్కడ రైతులు కూడా ఏం చెప్పారు సార్, ఆ ఎల్సీ మాత్రం వాళ్ళు ఇయ్యలేదు సార్, రైతులు అట్టే ఉండండి సార్ అని రాస్తున్నారు.
వాడి జాబ్ చార్ట్ ప్రకారం లెవెన్ కేం ఎక్కాల్సిన అవసరం లేదు సార్ వాడికి. వాడి డ్యూటీ అని వాడిని రెచ్చగొట్టి వాడిని కావాల్సి జరిగింది సార్.
జూనియర్ లైన్
ఈ పంప ముంచింది.
కావాలి చంపిండు సార్, కావాలి చంపిండు సార్, అన్యాయం సార్ అది, అన్యాయం.
మీరు స్పాట్ సార్, స్పాట్ చూస్తే మీరు స్పాట్ మీతో మాట్లా అక్కడ థియేటర్లో ఉన్నారు సార్ మీరు.
సార్ మాట్లాడుతున్నాడు చూడు. మేము మేము సార్ మామూలుగా మేము మేము బీదోళ్ళం సార్. మాకు కాదు, రాశాలకు పొమ్మన్నారు, రాశాలకు ఇచ్చినామన్నారు.
అక్కడ
సార్ మాట్లాడుతుంటే ఏమేమి మాట్లాడుతుండ్రు
నేను చెప్పేదన్నా నేను.
రిపోర్ట్ ఎట్లా?
మళ్ళా తప్పని చెప్పిండు సారు, అందరికి చెప్పిండు, సేన అందరికి చెప్పిండు సారు, సేన ఆయన కూడా చెప్పిండు, ఓనికి కూడా అసలు కూడా ఏందన్నా నన్ను ఇంత
నా కొడుకునంత పని చేయకుంటే నా ఉంటే చెప్పమాను అయ్యా,
ఏం లేదన్నా, రాజకీయ ఒత్తిడి.
ఒకటే రాజకీయం ఇరవై నాలుగు ఉంటాయి, అవి ఎవరు ఎట్లా పోతారో ఎట్లా చేయరు అవి మాకు తెలియదు.
నా కొడుకు ఏమి కచ్చ ఉండి చేసిండుట. నా కొడుకు అందరూ నా కొడుకు పని చేసి మమ్మల్ని
ఎంతలా అన్యాయం చేశారు, బండి వచ్చి నమ్మకం చేసిండు సారు.
నా కొంపెట్ట మునిగిందంత మంది కొంప
అమౌంట్ లేదు, డీలే అవుతుంది. మేము ఎన్ని కష్టాలు పడ్డామో అక్కడ హాస్పిటల్
నా కొడుకు చేతుకున్నాను బయటికి పేషెంట్ అంటే యాడికి తీసుకొని.
మీరు పిలిపిస్తారా మేము పోవాలా? మీరు పిలిపిస్తారా మేము పోవాలా?
ఏంది వాళ్ళ
పిలిపి మరి బయట పిలిపి.
నా కొడుకు దేమన్నా,
నువ్వు పిలిపి బయట పిలిపి మేము పోవాలా?
వదిలి ఆగండి. నేను చెప్తాను సార్, ఏ గారికి ఏదైనా
నా కొడుకు దేమన్నా తప్పుంటే అట్ట నేను చెప్పండి. మీ
చెప్తే కొలీగ్, యాజ్ ఏ కొలీగ్ ఏం చేయాలి?
నా కొడుకు చెల్లిచ్చా నిన్న ఫోన్ మాట్లాడతాను.
నువ్వు తప్పు చేయలేదు, బట్ ఏం చేయాలి? నువ్వు వెళ్ళాలా?
కింద గిద్దలూరు తనకు చెల్లు తెచ్చి చెల్లు తెచ్చి డిపార్ట్మెంట్ కూడా పెట్టిండు.
నువ్వు ఏ తప్పు జరిగిందో జరగలేదో యాజ్ ఏ కొలీగ్ గా ఉన్నప్పుడు ఏ గారికి జరిగింది మీరు వెళ్ళరా సార్?
నా కొడుకు చెల్లి ఎందుకు తీసుకున్నారు?
వెళ్ళి ఏం జరిగింది?
మరి వాళ్ళు జరిగితే ఒకటి, వాళ్ళు జరిగితే ఒకటి.
మీకై మీరు ఉంటే వాని బతుకు ఏమవ్వాలి సార్? వాని జీవితం ఏమవ్వాలి? యాజ్ ఎంప్లాయ్ సార్, మీతో ఎంప్లాయ్ వాడు ఏమన్నా మీ మీ ఇంట్లో జాబ్ ఇచ్చారు వాడికి ఏమన్నా? వాడు యాజ్ ఎంప్లాయ్ జేఎల్ఎం రూల్స్ ఏంటి, జాబ్ చాట్ ఏంది, ఎవరిదే లేకుండా లెవెన్ కేఎం ఎక్కించి వాడు కూర్చుంటే వాని పరిస్థితి ఏంది?
సచివాలయం పరిధిలో అసలు ఎందుకు ఎక్కించిన అతను కదా?
యాజ్ ఎంప్లాయ్ సార్ వాడు యాజ్ ఏ కొలిగ్ గా జరిగినప్పుడు నువ్వు నీ తప్పు లేదు, నీ తప్పు లేదు, నువ్వేం చేయాలి?
మళ్ళీ ఎక్కించి తప్పుడు సాక్ష్యం పెడతాడా మళ్ళీ ఈరోజు? పక్కన ఉండాలి సార్ అతను.
ఏం చేయాలి?
పెడతావా
వచ్చి రెస్పాండ్ అవ్వాలి.
కాదు సార్, తప్పుడు సాక్ష్యం ఎక్కడ పెడతాడు సార్?
ఏమో ఇప్పుడు మీకు ఏ గారికి జరిగింది సార్, మీరు ఊరుకుంటారా? మన ఏకి ఎంత జరిగిందమ్మా అని లైన్ మ్యాన్ ఎవరినో పంపిస్తారా లేదా? కనీసం నిన్న వస్తారు, ఈ రోజు వస్తారు.
ఎవరు జాబ్ వేసే కదా సార్.
ఏమని చెప్పారు తెలుసా? మినిట్ మినిట్ ఆ పాప.
భాష ఏడి? భాష.